भाई भाई बम बुटाडी गाड़ी लो तिरंगा गायब कटा तिरंगा गायब कटा सीएम हॉस्पिटल के तरलेपुर

కింద ఉన్నారు మేడం పోస్ట్ మార్టం జరుగుతుంది పదండి చూద్దాంకి పోరా పడతాయనా నువ్వు కంగారు పడకమ్మా నేను వచ్చేస్తున్నాను అన్నట్టు అర్జున్ పోలీసులు ఏంటి నెక్స్ట్ గవర్నమెంట్ పరిస్థితి ఏంటి సార్ ఎప్పుడే అడగాలో తెలీదా జరుగు మూడు గంటల క్రితం శ్రీశైలం నుంచి వస్తుండగా హోంగా వింట్రా మీటింగ్ పెడుతున్నాడు స్టేట్మెంట్లు ఇస్తున్నాడు కట్ చేయాలరా కట్ చేయాలి బలం మన జనం వేరు బాల గట్టిగా వెయ్యి మంది కూడా లేరు నువ్వేం చేస్తావో నాకు తెలియదు గంటలో లక్ష మంది కావాలి రెండు సార్లు ధనం మూడు రెండు సార్లు సీఎం జిందాబాద్ మూడు సార్లు ఓకే షోరూం సరేనా చెప్పిస్తా ప్రతి పేపర్ లైన్స్ లో బాంబ్లాస్ట్ పక్కనే నెక్స్ట్ సీఎం ఈ ధనం హింద్రాబాద్ ఓకేనా ఓకే ఆయన భార్య రాజేశ్వరి ఏకైక కుమారుడు అర్జున్ ప్రసాద్ రాజకీయాలకు దూరంగా అమెరికాలో ఉంటున్నాడు

నాకేం చెప్పట్లేదు ముఖ్యమంత్రి సంజీవియ పరిస్థితి విషమంగా ఉందన్న విషయం పక్కన పెడితే తదుపరి సీఎం ఎవరు అని అందరూ చర్చించుకుంటున్నారు మరి ఈ వ్యవహారాలపై బ్యూరో చీఫ్ కృష్ణ గారు ఏమంటారో చూద్దాం ఓము డిప్యూటీ కలిసి వెళ్ళారు మీటింగ్ పెట్టబోతున్నారు నువ్వు పెద్దానికి ఫోన్ చేసి వెంటనే నిన్ను ఇంటర్మ్ సీఎంగా డిక్లేర్ చేయమను పట్టుకుని ముప్పై ఏళ్ళు వాడు సీఎం క్యాండిడేట్ ఏంటి ఇంకా ఎంతకాలం అని అదే వంశాన్ని చేస్తుంటారు నువ్వు ఒకసారి ప్రయత్నించు సో ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే ధనుంజయ్ తప్ప నాకు మరెవరు సీఎం అయ్యే అవకాశం ఉన్నట్టుగా అనిపించట్లేదు అసమర్థుడు ధను గారు సీఎం ఏమిటండి ఎవరు సపోర్ట్ చేస్తాడు వాడికి అంత ధైర్యం మనం చేద్దాం మీ ఇద్దరికి మినిస్టర్లు ఇస్తే సీఎం ఎంత అసమర్థుడైతే మనకన్న పదవులు వస్తాయి అన్ని పనులు జరుగుతాయి ఆ డిప్యూటీ గార్డు గార్డు మంత్రాలు చేస్తున్నారు పెద్ద రాజకీయాల్లో ఎన్ని కామనే రా అయినా గాజుల దొడి కూర్చుంటారంటే అవతల వాళ్ళు నువ్వు ఇంట్లో వాళ్ళందరి నోర్లు మూహించాలి వస్తున్నానని చెప్పాను నువ్వు త్వరగా రాంటాను సిఎం ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా నెలకొని ఉన్న రాజకీయ అనిశ్చితి పీపుల్స్ పార్టీ అధ్యక్షుడు మహదేవయ్య రాకతోడు తొలగిపోతాయని రాజకీయ విశ్లేషకు అంచనా భయంతో కాని పేర సారంతో కాని అతని భూస్వామికి హోమ్ మినిస్టర్ డిప్యూటీ కూడా చేప పెడతారని ఖచ్చితమైన సమాచారం కేసు దర్యాప్తు చేసి నేరస్తులు పట్టుకుంటావునో చట్టం తొలభలో చేసుకుపోద్దను ఏదో ఒకటి ఆ ప్రశ్న వాళ్ళకి కాస్త మేత పడేయండి వెళ్ళండి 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 అదే అదే ఆ ఇంటర్మ్ సిఎంగా అర్జున్ ఎక్కడా టెన్షన్ పడబోకరా ప్రజాసేవలో ఇవన్నీ తప్పవరా అమ్మ రాజమ్మ కూర్చో ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలమ్మా ఆరోగ్యం పాడు చేసుకోబాక ఏంటి తిండి కూడా తినట్లేదే రే అమ్మాయికి ఏమైనా ఏర్పాటు చేయండి రా మావయ్య టిఫిన్ టిఫిన్ తీసుకురండి ఈ టైంలో ధైర్యంగా ఉండాలన్న నువ్వే దగ్గర నమ్మని చూసుకోవాలి డాక్టర్ గారు ఏంటి పొజిషన్ ఈ స్టిల్ ఇన్ కోమా ఆయన ఇంకా కోమాలోనే ఉన్నారు సార్ బ్లీడింగ్ స్టాప్ చేశాం మెటల్ పీసెస్ ఇంకా తీస్తూనే ఉన్నాం స్ప్రోలోకి వస్తే కానీ ఏం చెప్పలేము సార్ వీఆర్ ట్రైంగ్ అవర్ లెవెల్ బెస్ట్ బయట ప్రెస్ మీట్ జరుగుతుంది సరే ఈ ముక్కలు చెప్పే పో సరే కూర్చోమ్మా పెద్ద ఆయన లోపే ఆల్ పార్టీ మీటింగ్ అలాగే మా కళ్ళు దుబ్బయ్యా అమ్మ రాజమ్మా నువ్వేం కంగారు పడబాక పిఎం గారు నమస్తే సార్ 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 ఈ స్టిల్ ఇన్ కోమా సార్ నో నో వర్రి సార్ అవర్ గవర్నమెంట్ ఇస్ సేఫ్ సార్ అమ్మ ఏమన్నా తింటావా

నా పేరు అలీ అండి మూడు రోజుల క్రితం సీఎం గారికి పది కోట్లు డబ్బు ఇచ్చాను సార్ నేను నిజం చెప్తున్నాను సార్ పది కోట్లు డబ్బు బ్లాక్ కలర్ బ్యాగ్లో పెట్టి ఇచ్చాను సార్ మీరు ఎలా కాపాడాలి సార్ నాకు ఓ పన్నెండు ఎకరాల ల్యాండ్ ఉంది సార్ అది ల్యాండ్ సీలింగ్ గొడవలు పడి ఎరుకుపోయింది సార్ అది కాంప్రమైజ్ చేయాలని ఆయన కలిసి ఇప్పుడు నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్ ఆయనకేమో ఇలా అయిపోయింది సార్ ఆయన ఓసారి కళ్ళు తెరిస్తే నా పేరు చెప్పి అడిగాను సార్ నేను నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను సార్ ఉన్న ఆస్తులు అది పాకెట్ పెట్టి మరీ ఇచ్చాను సార్ ఇప్పుడు మీరు కనుక హెల్ప్ నాకు నాకే లేదు సార్ ఇది నా ఫోన్ నెంబర్ సార్ ఉన్న డబ్బులు పోయి ఇప్పుడు ల్యాండ్ కూడా దిక్కు లేకుండా పోయింది సార్ మీరు హెల్ప్ చెప్తా నాకు చావ దిక్కు సార్ నా ఫ్యామిలీ మొత్తం ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవలసి ప్లీజ్ వద్దు సార్ వద్దు సార్ వాళ్ళెవరు వద్దు సార్ వాళ్ళెవరు చేయరు సార్ వాళ్ళంతా దొంగలు మీరే చేయాలి సార్ సార్ మీ నాన్నగారు బతకాలని ఇరవై నాలుగు గంటల నుంచి పచ్చి మంచి నీళ్ళు కూడా తాకుండా నా ఫ్యామిలీ మొత్తం ప్రార్థన చేస్తున్నాను సార్ ప్లీజ్ చూసేనే చాలా తెలుసు సార్ ప్లీజ్ ఓకే నేనే చూస్తా సరే సార్ నమస్కారం సార్ నమస్తే సార్ మా సీఎం మీరే మా సీఎం సార్ మంచి ఒక్క నిమిషం రేదను బయట బయటెవరో నాన్నకు డబ్బు ఇచ్చారండి అదే లంచం ఇదొకట్రా తిరిగిదిరా ఏదో ల్యాండ్ ఇకేషన్ ఉన్నాడు వాడు చాలా బాధల్లో ఉన్నాడు అంటే ఎంతంట పది కోట్లు ఫ్రాడ్ ఫ్రాడ్గా చాలా మంది వస్తారా నువ్వు అది పట్టించుకోకు లేదురా ఒకసారి మాట్లాడు చూడరా నువ్వేందుకు కంగారు పడతావు నువ్వేం టెన్షన్ పడకు ఇవన్నీ మాకు మామూలు నేను చూసుకుంటాను కదా ఓకేనా బల డబ్బులు ఇచ్చారంటే చూసుకో అలాగే ఉంటాను రా